Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీకు కలలో ఏవి కనిపిస్తే మీరు నక్కతోక తొక్కినట్టే అవుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలలకి విశేషమైన ప్రాధాన్యత ఉంది. కలల గురించి బృహస్పతి స్వప్నాధ్యాయం అని ప్రత్యేకంగా ఒక అధ్యాయం పురాణాల్లో రాశాడు. ఎప్పుడైనా సరే ఎవరికైనా కలలో ఏడు దృశ్యాలు కనిపిస్తే మాత్రం తొందరలోనే నక్కతోక తొక్కినట్లే, మీకు అదృష్టం పట్టపోతుందని స్వయంగా దేవగురువైనటువంటి బృహస్పతి స్వప్నాధ్యాయంలో వివరించాడు. కలలో ఎవరికైనా సరే కొండ ఎక్కినట్టు కనిపిస్తే తొందరలోనే రాజయోగం పడుతుంది. చెట్టు ఎక్కినట్టు కనిపిస్తే రాజయోగం పడుతుంది. ఎద్దు ఎక్కినట్టు కనిపిస్తే రాజయోగం పడుతుంది. ఏనుగు ఎక్కినట్టు కనిపిస్తే రాజయోగం పడుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఎవరికైనా కొండ ఎక్కినట్టు కానీ, చెట్టు ఎక్కినట్టు కానీ, ఎద్దు ఎక్కినట్టు కానీ, ఏనుగు ఎక్కినట్లు కానీ కనిపిస్తే తొందరలోనే పదవీ యోగం కలుగుతుంది. అధికార పదవులు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి, పనులన్నీ తొందరగా పూర్తవుతాయి, జీవితంలో మంచి ఉన్నత స్థాయి వస్తుంది. అలాగే కలలో ఎవరికైనా సరే ఏడ్చినట్టు కనిపిస్తే, కలలో బాగా ఏడుస్తున్నట్టు కనిపిస్తే, లేదా కలలో చచ్చిపోయినట్టు కనిపిస్తే వాళ్ళకి దీర్ఘాయుర్దాయం కలుగుతుంది, నిండు నూరేళ్లు జీవిస్తారు. అలాగే ఏ వ్యక్తికైనా సరే కలలో దేవతలు కనిపిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. అంటే పిల్లా పాపలతో వంశం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. అలాగే కలలో దేవతలు కనిపిస్తే మనకి సహాయం చేసే స్నేహితులు పెరుగుతారు. కాబట్టి కలలో ఏడు దృశ్యాలు కనిపిస్తే అసలు మీకు తిరుగు అనేది ఉండదని బృహస్పతి స్వప్నాధ్యాయంలో చెప్పాడు. కొండ ఎక్కినట్టు కనిపించినా, చెట్టు ఎక్కినట్టు కనిపించినా, ఎద్దు ఎక్కినట్టు కనిపించినా, ఏనుగు ఎక్కినట్టు కనిపించినా, ఏడుస్తున్నట్టు కలలో వచ్చినా, చనిపోయినట్టు కలలో వచ్చినా, అదేవిధంగా దేవతలు కలలో వచ్చినా, ఈ ఏడిట్లో ఏది కనిపించినా సరే మీకు తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. అలాగే ఒక్కొక్కసారి పీడకలలు వస్తూ ఉంటాయి. పీడకలలు వస్తున్నప్పుడు పీడకలలు రాకుండా ఒక అద్భుతమైన పరిహారం ఉంటుంది. బియ్యము, హారతి కర్పూరం బిళ్ళ వీటిని కలిపి మూటలాగా కట్టి ఒక తెల్లటి బట్టలో తల దగ్గర పట్టుకొని నిద్రపోండి. ఇంకా పీడకలలు అనేవి రానే రావు. మళ్ళీ ఉదయం నిద్ర లేచిన తర్వాత దాన్ని ఎక్కడైనా ఉంచుకొని మళ్ళీ రాత్రి నిద్రపోయే ముందు అదే మూట తల దగ్గర పెట్టుకొని పడుకోండి. బియ్యము, హారతి కర్పూరం బిళ్ళలు ఇవి కలుపుకొని తెల్ల బట్టలో కట్టి తల దగ్గర పెట్టుకొని పడుకోవాలి. అప్పుడు అసలు పీడకలలు రావు. బాగా పీడకలలు వస్తూ ఉంటే మాత్రం శివాలయంలో దీపం పెట్టిరండి, అప్పుడు పీడకలలు రావు. కలలో క్రూర మృగాలు కనిపించినా, భయానకమైనటువంటి దృశ్యాలు కనిపించినా అలాంటప్పుడు ఆంజనేయ స్వామి వారికి పంచదార పాలు నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకోండి. అటువంటి పరిస్థితుల్లో క్రూర మృగాలు కనిపించటం, భయానకమైనటువంటి దృశ్యాలు కనిపించటం ఇలాంటివన్నీ కూడా రాకుండా చక్కటి శుభ ఫలితాలు ఏర్పడతాయి. అయితే ఏ కలలు ఫలిస్తాయి అంటే దానికి కూడా బృహస్పతి చెప్పాడు. వాతకం పిత్తకం చైవ చింతితంచ అనువర్జయేత్ అని బృహస్పతి స్వప్నాధ్యాయంలో చెప్పాడు. అంటే వాత దోషం ఉందనుకోండి మనకి, అలాంటప్పుడు కలలు వస్తే అవి పనిచేయవు. పిత్త దోషం అంటే పైత్యం ఉందనుకోండి, పైత్యం ఉన్నప్పుడు నిద్రపోతే ఆ కలలు పనిచేయవు. చింతితంచ అనువర్జయేత్ అంటే ఒక విషయం గురించి బాగా ఆలోచిస్తూ నిద్రపోయాం అనుకోండి, అలాంటప్పుడు కలలు వచ్చినా సరే ఆ కలలు పనిచేయవు. అంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడు సహజంగా కలలు వస్తే మాత్రం ఆ కలలు ఖచ్చితంగా పనిచేస్తాయి. ఇవి మాత్రం కలలో కనిపిస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్లో చెప్పబడే వీడియోస్ అన్ని చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.